భారతదేశం ఎంత ప్రమాదంలో ఉందంటే నిజంగా బార్డర్లో సైనికులు పోరాటం చేసేదానికంటే కూడా పాకిస్తాన్ జనాభాతో సమానమైనటువంటి జనాభా ఈ దేశంలో పాకిస్తాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు. దీనికి సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. కానీ నిన్న జరిగినటువంటి సంఘటన నంద్యాలలో కొంతమంది యువకులు పాకిస్తాన్కి అనుకూలంగా జెండాలు పట్టుకొని తిరుగుతూ ఉంటే వాళ్ళని ధర్మరక్ష సభ్యులు అడ్డుకొని జెండాలని కింద పడి తొక్కేశారు, వాళ్ళని తిట్టి పంపించేశారు. ఆ జెండాలు ఏమొచ్చేసి కింద పడేసి తొక్కేశారు, తొక్కేసి ఆందోళన చేశారు. ఆ తర్వాత అక్కడ ఆందోళన అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ కోడలలో, నంద్యాల కోడలలో ఆ జెండాలుంటే ఆ జెండాల్ని జాగ్రత్తగా తీసి వాటిని మడత పెట్టి తీసుకెళ్ళిపోయారు కొంతమంది యువకులు వచ్చి. ఈ దేశం జెండా మీద ఎవడికి గౌరవం లేదు, ఎవడికి, వాళ్ళకి కాదు మనకే, సెక్యులర్మైనటువంటి మనకే లేదు. సెక్యులర్స్ ఈ దేశ జెండాకి గౌరవం ఎవరు తెలుసా మీకు? బంగ్లాదేశోడు మన జాతీయ జెండాని తొక్కేస్తుంటే ఒక్కడ మాట్లాడలేదు, పాకిస్తానీ వాడు మన జెండాని తొక్కేసి కాల్చేస్తుంటే ఒక్కడ మాట్లాడలేదు. మొన్నటి వరకు త్రీ సెవెంటీ రద్దు వరకు కూడా కాశ్మీర్లో మన జెండాకి విలువే లేదు. వాడి జెండా ఉంటుంది, మన జెండా ఉండొచ్చు, కానీ మన జెండాని తొక్కేసినా మన జెండాని కాల్చేసినా కూడా అడగడానికి లేదు. అది రూల్, అది త్రీ సెవెంటీ అమల్లో ఉన్నటువంటి ఒక రూల్. కాబట్టి ఎవడు ఏం చేయలేనటువంటి పరిస్థితి. త్రీ సెవెంటీ రద్దు తర్వాత అక్కడ జెండాకి విలువ ఉంది తప్ప అంతకుముందు వరకు లేదు. పోనీ అంతెందుకు, మన దేశంలో మనం ఇస్తున్నామా మన జెండాకి? అలాంటిది పాకిస్తాన్ జెండా ఇక్కడికి ఎలా వచ్చింది? ఆ జెండా ఏమొచ్చేసి ఇక్కడ ముద్రించి వాళ్ళు ఏమొచ్చేసి స్టిక్కర్లు ఇలా పెట్టి పాంప్లెంట్ చేసి మళ్ళీ జెండాలు చేసుకొని జెండాలతో ఏమొచ్చేసి వాళ్ళు ఊరేగిస్తూ పాకిస్తాన్కు అనుకూలంగా తిరుగుతున్నారంటే ఇంకా ఈ దేశంలో వాళ్ళకి ఏం భయం ఉంది? ఈ దేశం మీద వాడికి భయం ఉందా? అసలు భయం ఉన్న విధంగా ప్రజలు కానీ పోలీసులు కానీ మిగతా వాళ్ళు ఎవరమైనా మనం ప్రవర్తిస్తున్నామా? ఇక్కడ ఈ దేశంలోనే ఇక్కడ తింటూ పందికొక్కుల్లా తింటూ ఆ దేశానికి సపోర్ట్ చేస్తున్నటువంటి వారిని మనం ఇంకా ఉపేక్షిస్తూ ఇక్కడే ఉంచుతూ ఉంటే వీళ్ళు మనకొద్దు, ఈ ఏడెనిమిది కోట్ల మంది అప్పనంగా తింటున్నారు, వీళ్ళు మనకొద్దు అని వీళ్ళని పంపించడానికి ఎన్ఆర్సీ తీసుకొస్తే ఇక్కడున్న కొంతమంది చెత్త వెధవలు మళ్ళీ వాళ్ళని అడ్డుకుంటున్నారు వీళ్ళ అమ్మలకు పుట్టినట్లు.
అవును సార్, రెండు తలంగా సార్ అది.
అంటే వాడికి నొప్పి, అరే మా జెండా తొక్కేస్తున్నాడు, మా జెండా కుమ్మేస్తున్నారు, మా జెండాల్ని అవమానిస్తున్నారు. అదే అక్కడ భారతీయ త్రివర్ణ పతాకం ఉంటే వీళ్ళు తీస్తారా? వీళ్ళు తీరు. అంటే మనం ఎవరిని పెంచి పోషిస్తున్నామో, ఎవరి కోసం మనం పన్నులు కడుతున్నామో మన అర్థం కావట్లేదు మనకి. ఇప్పుడు దీనికి మళ్ళీ చంద్రబాబు నాయుడు ఏమొచ్చేసి మదర్సాలు తీసుకొస్తున్నాడు. మదర్సాల్లో కొత్త విద్యా విధానం తీసుకొచ్చి సంవత్సరానికి పదిహేను కోట్ల రూపాయలు కేటాయిస్తూ ఐదు వందల అరవై మంది ఉపాధ్యాయుల్ని కేటాయిస్తున్నారు ఇప్పుడు ఈ మదర్సాలకి. ఎవరి సొమ్ము, ఏ ఎవడబ్బా సొమ్ము అని ఇస్తున్నారో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మనం.